బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Warangal urban excise CI Anjith Rao suspend అయ్యారు. మేడ్చల్ జిల్లా చెంగిచెర్ల క్రాస్ రోడ్ వద్ద డబ్బులు పంచుతూ పట్టుబడ్డారు అంజిత్రావు. అయితే కారులో పెద్ద ఎత్తున నగదు లభ్యమైంది. విచారణ అనంతరం సస్పెండ్ చేశారు ఉన్నతాధికారులు.
మల్లారెడ్డి మనిషి పోలీసోడు పైసలు పట్టుకొని పోతుండు. పైసలు కూడా ఉన్నాయి కార్లా. ఏ పైసలు ఎడబెట్టారు? పైసలు పెట్టారా? ఇగో పైసలు మల్లారెడ్డి చంపేసే పోలీసు అయినా పోలీసు. మల్లారెడ్డి మనిషి పోలీసోడు పైసలు పట్టుకొని పోతుండు. పైసలు కూడా ఉన్నాయి కార్లా. ఏ పైసలు ఎడబెట్టారు? పైసలు పెట్టారా? ఇగో పైసలు మల్లారెడ్డి చంపేసే పోలీసు అయినా పోలీసు.
డబ్బులు పంచుతూ పట్టుబడ్డ అంజిత్రావు. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా వరంగల్ ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్, చెప్పండి.
లావణ్య, ఏదైతే ఎక్సైజ్ సిఐగా చెప్తున్నటువంటి అనిల్ రావును అది వరంగల్ నుండి దాదాపుగా అది ఇప్పుడైతే తెలిసింది ఏంటంటే 6-7 లక్షలు అంటున్నారు, కానీ పెద్ద మొత్తంలో ఇప్పుడు దొరికినాయి అన్న ఉద్దేశంతోనే హైదరాబాద్ తరలిస్తుండగా చెక్ పోస్టుల దగ్గర వాళ్ళు పట్టుబడడం జరిగింది. ఆయన ఎవరు ఎవరిని పదిస్తే ఆయన ఐడి కార్డు ద్వారా ఆయన ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆయన ఎక్సైజ్ సిఐ అని ఈ వరంగల్ రూరల్ సిఐగా పనిచేస్తున్నాడు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో. ఆయన ఎవరికి ఇస్తున్నాడు, ఎవరి కోసం తీసుకువెళ్తున్నాడు అనే సమాచారం అయితే ఇంకా తెలియరాలేదు. మొత్తానికైతే ఎలక్షన్ కమిషన్ అతను సస్పెండ్ చేయడం జరిగింది. Lavanya.
Right, thank you Ravinder.
పైసలు పెట్టారా? ఇగో పైసలు మల్లారెడ్డి చంపేసే పోలీసు అయినా పోలీసు.
మల్లారెడ్డి మనిషి పోలీసోడు పైసలు పట్టుకొని పోతుండు. పైసలు కూడా ఉన్నాయి కార్లా. ఏ పైసలు ఎడబెట్టారు? పైసలు పెట్టారా?
కాదే బాబు,
ఇగో పైసలు మల్లారెడ్డి చంపేసినాయి.
కాదే బాబు, ఆయన మనిషి కాదు.
పోలీసు అయినా పోలీసు.
అది కాదే.